వందనాలు తెలియజేస్తూ, ఇల్లు లేని ప్రతి
మేము మీరు చెప్పినట్టు మీ సూచనలతోటి మేము అందరికీ నీట్గా ఇల్లు కట్టిస్తామని.
బాయ్ సంజయ్ రమ్మా. ఇళ్ళ వసుంధర, మా ఇళ్ళ వసుంధర.
పేదవాడు ప్రతి ఒక్కరు కూడా గూడు నిర్మించుకోవాలి, సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలి, ఒక సొంత ఇంటిలో జీవనం సాగించాలి అనేటువంటి దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి తర్వాత ఈ రోజున కొత్తగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి కావలి పట్టణానికి 342 ఇల్లు మంజూరు చేయడం జరిగింది. గతంలో 1,80,000 రూపాయలతో ఇల్లు నిర్మాణం చేస్తుంటే ఈ రోజున 2.5 లక్షల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం 1.5 లక్ష ఇస్తుంది మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 1,00,000 రూపాయలు కలిపి 2.5 లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా, పేదవాడు అనుకున్న ప్రతి ఒక్కరికి, అర్హుడైన ప్రతి ఒక్కరికి 2.5 లక్షల రూపాయలు ఇస్తూ, ఎవరైతే గిరిజనులు ఉన్నారో, ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నారో వారందరికీ అదనంగా ఇంకొక 75,000 రూపాయలు మీ ఇంటి బిడ్డ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 75,000 కలిపి ఈరోజు 3,25,000 ఇచ్చేటట్టుగా మన ముఖ్యమంత్రి ఈరోజు దీనికి నాంది పలకటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 1.5 లక్ష ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల కోసం 1,75,000 ఇస్తే మొత్తం కలిపి 3,25,000 రూపాయలు ఇస్తున్నారు. అదే హరిజన అరుంధతులకి రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షలు ఇస్తుంది, 1,50,000 ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 1,50,000 ఇస్తుంది. 3 లక్షల లెక్కన ఇల్లు కట్టుకునేటట్టుకు ఇవ్వడం జరిగింది.
అంటే పేదవాడు హ్యాపీగా జీవించాలి, కష్టాలను మైమరిచి శ్రమ ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రమపడి ఇంటికి వస్తే సేద తీరటానికి, ఆరోగ్యంగా నిద్రపోవటానికి సరైనటువంటి ఇల్లు ఉండాలన్న ఆలోచనతో ఈ రోజున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం, పేదలను బాగు చేసేందుకు ఈ రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని జిల్లాలలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 2024వ సంవత్సరం జూన్ 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నేటి వరకు కూడా 3 లక్షల ఇల్లు ఇప్పుడు ఆల్రెడీ కట్టించడం జరిగింది. దాన్ని ఈ రోజున కడపలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాలో ఈ రోజున ఆయన లాంఛనంగా ప్రారంభిస్తున్నాడు. 3 లక్షల ఇల్లు పూర్తయినాయి. వాటన్నిటికీ కూడా 1,80,000 ఇచ్చారు. ఈ రోజు నుంచి కొత్తగా ఇచ్చేటువంటి ప్రతి కాలనీకి కూడా 2.5 లక్షలు ఇవ్వాలి. హరిజన అరుంధతికి అయితే 50,000 ఇవ్వాలి, వేవర్స్కి అయితే 50,000 ఇవ్వాలి, గిరిజనులకైతే 75,000 కలిపి ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజు నుంచి కొత్త కాలనీల్ని ప్రారంభించడం జరిగింది. అందుకని ఆ కొత్త కాలనీ ప్రారంభించడం కొరకు మంచి మనసున్నటువంటి, నిరుపేదలైనటువంటి, కల్మషం తెలియనటువంటి, మోసం తెలియనటువంటి ఎక్కడ గిరిజనులు ఉన్నారో ఆ గిరిజనుల దగ్గరకు పోయి మనం పట్టాలు ఇద్దామని చెప్పి ఈ రోజున మీ ప్రాంతానికి నేను రావటం జరిగింది. ఇక్కడంతా గిరిజనులు ఉన్నారు, 7 మంది, 8, 12 మంది దాకా వాళ్ళందరూ ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరినీ మనం కలుద్దాం అన్నప్పుడు నేను మొట్టమొదట 17వ వార్డులో గిరిజనుల ప్రాంతానికి పోదాం, వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇల్లు బిగించేసేటట్టుగా చేద్దామని ఈరోజు మీ ప్రాంతానికి రావడం జరిగింది. ఈరోజు నేను పెట్టుకున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం మీ కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే గిరిజనులు ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో, ఎంతమంది? 7 మంది, 10 మందికి శాంక్షన్ అయింది. మీరు బేస్మెంట్ వేసిన వెంటనే నేను కూడా మళ్ళా మీకు చేదోడుగా తలా ఒక 5,000 రూపాయలు మళ్ళా మీకు కూడా నేను బేస్మెంటాలకి ఇస్తాను. మీరు బేస్మెంటాలు అయిన వెంటనే నాకు చెప్పండి, నేను వచ్చి ఇక్కడే మీకు మళ్ళా డబ్బులు ఇస్తాను. మేమైనా, నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా, మన యువ నాయకుడు లోకేష్ అయినా అందరూ కూడా మీరు బాగుండాలి, మీరు బాగుపడాలి, మీరు హ్యాపీగా నిద్రపోవాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మీకు కూడా మేము చెప్పేది ఒకటే, మీ ఇల్లుని మీరు దగ్గరుండి నిర్మించుకోండి.
మీరు రోజు కూలి పనులకు పోతున్నారు. ఒక నెల రోజుల పాటు జీవితంలో మీ బిడ్డ పెళ్లికి, మీ బిడ్డల ఎదుగుదలకి, మీ భవిష్యత్తుకి బంగారంగా ఒక ఇల్లు నిర్మించుకుంటే మీకు అన్ని రకాల ఆనందాలు దక్కుతాయి. కష్టాన్ని మర్చిపోయి హ్యాపీగా నిద్రపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తూతూ మంత్రంగా ఇల్లు కట్టకుండా, నేను కూడా అధికారుల్ని తెలియజేస్తున్నా, వాళ్ళు కట్టుకునే దాంట్లో దగ్గరుండి మీరు డైరెక్షన్ ఇచ్చి ఎక్కడ ఎవరున్నా వాళ్ళ తరపున ఎవరున్నా కట్టిస్తున్నా ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా కట్టాల్సినటువంటి బాధ్యత హౌసింగ్ వాళ్ళదని కూడా తెలియజేస్తున్నా. వాళ్ళకి కల్మషం తెలియదు, వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళకి తెలిసిందల్లా కష్టపడటం, మాట పడకుండా తింటమే. ఎవరి దగ్గర మాట పడడానికి పనిచేయరు వాళ్ళు, నిజాయితీగా ఉండడానికి పనిచేస్తారు. కాబట్టి దేవుడి సేవ కంటే కూడా వాళ్ళకి సేవ చేస్తే దేవుడు మనల్ని సంతోషిస్తాడు. కాబట్టి మీరు అందరూ కూడా వాళ్ళకి ఇల్లు కట్టించే దాంట్లో తప్పకుండా ఈ గ్రామ నాయకులు మా రామిరెడ్డి గారు కానీ వాళ్ళకి ఏదైనా బేస్ మట్టాలకి మట్టి అవసరం వచ్చినా సపోర్ట్ చేయటం కానీ అన్ని విధాలుగా మీరు అందరూ కూడా చేదోడుగా ఉండి మన ఊర్లో ఉన్నటువంటి పేదవాడు ధనవంతుడు అవుతున్నాడు, వాడు కూడా ఒక ఇంటికి వస్తున్నాడు. కాబట్టి మన అందరం కూడా నా వంతు నేను సహాయం చేద్దాం, గ్రామంలో ఉండే నాయకులు కూడా వాళ్ళకి సహాయం చేసి ఆ 12 ఇల్లు వాళ్ళు కట్టుకుంటే నిజంగా మన జీవితానికి తలెత్తుకుని చూస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళ సాయి చూస్తే ఆనందం, మన టైంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారని, అది నిజమైన రాజకీయ ఆనందం. కాబట్టి దానికి మీరు అందరూ కూడా నాంది పలికి మనం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అందరూ పేదవాళ్ళు, రాజకీయాలు గతంలో నాయకుల కోసం ఇల్లు వచ్చినాయి. ఎక్కువ భూములు కొనాలి, ఎక్కువ భూములు ఎక్కువ రేటుకి తీసుకునేదాన్ని, దాంట్లో కమిషన్ల కోసంగా కాలనీలు కట్టుకోవడానికి ముందుకు రాని వాళ్ళందరినీ కూడా దాంట్లో తీసుకుపోయి చేర్చి ఈరోజు పెద్ద పాపాన్ని మూట కట్టుకున్నారు. ఇప్పుడు చూడండి, ఈరోజు మన ప్రభుత్వం 2.5 లక్ష, హరిజన అరుంధతికైతే 3 లక్షలు, గిరిజనులకైతే ఎస్టీలకు అందరికీ 3,25,000 ఇస్తుంది. అక్కడ ముసునూరు అవతల తిప్ప మీద తీసుకుపోయి 1,80,000 దాంట్లో మీ పేరు ఇరికి చేశారు. ఇప్పుడు మీకు కొత్త స్కీమ్ రాదు. ఆడేమో ఆ ఇల్లు కట్టుకునే దానికి పరిస్థితి లేదు, పిసుక గూడులాగా తయారైపోయినాయి. అక్కడికి పోయి ఇళ్లలో చేరే నాదుడే లేడు. 6,000 మందికి కావల్లో జీవించేటువంటి వాళ్ళకి వీళ్ళు నిద్రలేసి పాసి పనులకో లేదంటే కూలి పనులకో వ్యవసాయాన్ని అనుబంధంగా చేసిన నాట్లకో లేదంటే టౌన్లో ఏదైనా షాపుల్లో పోయేవాళ్ళు రోజుకి 7 గంటలు 7 కిలోమీటర్ల దూరం పోయి ఉదయం పోయి సాయంత్రం, సాయంత్రం నుంచి ఉదయం మధ్యాహ్నం అన్నానికి తిరగడానికి వాళ్ళకి ఎంత ఖర్చు అవుద్దో కూడా ఆలోచించకుండా నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పొలాలు అమ్ముకోవటం కోసం, ప్రభుత్వం దగ్గర మంచి రేటు తీసుకోవడం కోసం, దాంట్లో కమిషన్ల కకృతి కోసం నిరుపేదలైన పేదవాడి యొక్క పొట్ట కొట్టారు.
అంకణం స్థలం ఇచ్చారు, 6 అంకణాల స్థలం ఇచ్చారు, 1,80,000 రూపాయలు డబ్బులు ఇస్తామన్నారు. ఇల్లు కట్టుకోవడానికి ఒక్కడు ముందుకు రాలా. అంత దూరం పోగలరా? ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఈ ఊర్లో ఉన్నటువంటి రైతుల పొలాల్లో పోయి నాట్లకు పోగలరు, చంగత్తెలకు పోగలరు, పాసి పనులకు పోగలరు. వాళ్ళ తీసుకుపోయి ఊరికి దూరంగా, ఏ ఊరికి సంబంధం లేదాకా ఒక దూరాన్ని పడేసేటట్టుగా తీసుకుపోయి దుర్మార్గంగా చేస్తే 6,000 ఇల్లు ఈ రోజున పేదవాళ్ళకి ఇచ్చారు. కానీ ఏ ఒక్క పేదవాడు ఆడకు పోయే పరిస్థితి.